సచివాలయంలో బీసీ సంక్షేమ శాఖ జిల్లా స్థాయి అధికారుల సమీక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీసీ సంక్షేమ శాఖ క్షేత్రస్థాయిలో అధికారుల పనితీరు, గురుకులాల్లో మంచి ఫలితాలు, వాటి పనితీరు చర్చించారు. గురుకులాల పరిశుభ్రత, వసతి సౌకర్యాలు తదితర వాటిపై చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి కోరారు.
మీరు జిల్లా అధికారులుగా చొరవ తీసుకుని జిల్లా కలెక్టర్ గారి ద్వారా కానీ, గౌరవ శాసనసభ్యుల ద్వారా కానీ, మంత్రుల వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో స్పష్టంగా చెప్పింది, ప్రతి ఐఏఎస్ అధికారి, ఐపీఎస్ అధికారి, శాసనసభ్యుడు అన్ని రకాల సాంఘిక సంక్షేమ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్లను విజిట్ చేయాలని చెప్పినారు, నిద్ర చేయాలని చెప్పినారు, ఆహార నాణ్యత ప్రమాణాలకు సంబంధించినటువంటి కొలతలు తీసుకో జాగ్రత్తలు పాటించమని చెప్పినారు. కాబట్టి నేను విద్యార్థి నాయకులు క్షేత్రస్థాయి సమస్యలన్నీ ఐడియా ఉన్నాయి. దయచేసి మిగతా మనతో ఉన్నటువంటి మిగతా 4 సంస్థల్లో పెద్ద సంఖ్యలో ఉండి జనాభా ప్రాతిపదికన విద్యార్థుల సంఖ్యలో వసతులకు సంబంధించి ఎక్కువగా ఉన్నటువంటి BC welfare department role model కావాలి, దానికి మీ అందరి సహకారం కావాలి.